దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో వైయస్సార్ విగ్రహానికి పార్టీ నాయకులు అభిమానులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సూళ్లూరుపేట మాజీ ఎంఎల్ఏ కిలివేటి సంజీవయ్య అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సంజీవయ్య మాట్లాడుతూ వైయస్సార్ రాజశేఖర్ రెడ్డి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానాయకుడు అని అన్నారు. ఆయన ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్, 108, 104 వంటి సేవలు మరవలేనివని కొనియాడారు. రాజశేఖర్ రెడ్డి పాలన తలపించేలా జగన్మోహన్ రెడ్డి తన పాలన కొనసాగించారని అన్నారు. ఏది ఏమైనప్పటికీ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరి తరపున ఘన నివాళులర్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కటకం దీపిక, మండల అధ్యక్షురాలు ధనలక్ష్మి, మాజీ మండల అధ్యక్షుడు తమ్మిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఒట్టూరు కిషోర్, నాయుడుపేట పట్టణ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కటకం జయరామయ్య, బైన మల్లికార్జున్ రెడ్డి, రత్నశ్రీ నాయకులు పాల్గొన్నారు.
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి 15వ వర్ధంతి కార్యక్రమాన్ని వాడవాడలా జరిపిస్తూ వారికి ఘనమైన నివాళులు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, సామాన్య ప్రజలు ముఖ్యంగా ఈరోజు వారికి ఇంత విగ్రహాల దగ్గరే కాదు, ప్రతి ఇంట్లో కూడా, ప్రతి పేదవాడి గుండెలో కూడా కొలువై ఉన్నటువంటి రాజశేఖర్ గారికి ఈరోజు అందరూ కూడా నివాళులు అర్పిస్తున్నారు. మహానేతని ఈ రోజుకి గుండెల్లో పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు మననం చేసుకుంటున్నాడు. ఎందుకంటే వారు చేసిన కార్యక్రమాలు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, 108 కావచ్చు, 104 కావచ్చు, అనేక కార్యక్రమాలు, పెన్షన్ ఇవ్వడం కావచ్చు, అనేక కార్యక్రమాలు చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయే విధంగా ఈరోజు చూస్తున్నాం మనం. ప్రభుత్వం 108 విషయంలో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు 108 ఏర్పాటు చేసి పేదవాడికి ఎక్కడ ఆపద వచ్చినా, ప్రమాదం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా సత్వరమే హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యాన్ని అందించే కార్యక్రమాన్ని 108 ద్వారా మరి 2014 నుంచి 2019 వరకు 108 ఏ విధంగా మూలపడ్డాయో చూసాం. ఈరోజు గత 3 మాసాలుగా ఇదే 108లు ఏ విధంగా మూలపడ్డాయో కూడా చూస్తా ఉన్నాం. అంటే ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు, చూపించిన చొరవ, ఈనాటి ప్రభుత్వం చూపించే పద్ధతి చూస్తా ఉన్నాం. పేదవాడికి ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలో మేలు జరిగింది. మళ్ళా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మేలు జరిగింది. రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ తండ్రిని మించి వైద్యం విషయంలో, మరి విద్య విషయంలో, వ్యవసాయం విషయంలో, సంక్షేమ విషయంలో ఆ సంక్షేమ పాలన అందించిన ఘనత ఎప్పటికీ రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇది చేసేటువంటి కార్యక్రమాలు ప్రజలు గుర్తుపెట్టుకుంటారు మాత్రం తెలియజేస్తా ఉన్నాం. మరి ఎప్పుడు ఈ పొడమి ఉన్నంత కాలం ఆ రాజశేఖర రెడ్డి గారి సేవలు, వాళ్ళ సంక్షేమం ఎప్పుడు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండాయని తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి మహానేత రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.